అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నిన్న జరిగినటువంటి మ్యాచ్లో టీమిండియా మరి అద్భుత విజయం సాధించింది. అయితే తక్కువ స్కోర్ అయినప్పటికీ ఎంతో పోరాడి ఈ విజయం సాధించింది. అయితే డ్రాప్ పిచ్ల మీద ఆడడం ఎంత కఠినమైన సవాలో మరి మ్యాచ్ అనంతరం మన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, వాస్తవానికి ఈ విజయం పట్ల చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకంటే గత రెండు మ్యాచ్ల్లో నేను విఫలమైన చాలా మరి బాధగా ఫీల్ అయినా, ముఖ్యంగా నా అభిమానుల నుంచి సోషల్ మీడియాలో చాలా వరకు సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఏదేమైనా కూడా వరల్డ్ కప్లో ఒక మంచి ఇన్నింగ్స్ ఆడని చెప్పి నాకు సంతృప్తి అనిపించింది. ఎందుకంటే వికెట్లు పడుతున్నా అది కూడా స్టార్ ఆటగాళ్ళు అవుట్ అయినప్పటికీ ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి మనసులో అనుకున్నా. అందుకనే రిస్క్ షాట్లు పోకుండా కూల్గా నిదానంగా ఆడాను. ఏదేమైనా కూడా ఇటువంటి విజయం రావడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా డ్రాప్ పిచ్ల మీద ఆడడం చాలా కష్టం. ఎందుకంటే నేను ఆడినటువంటి ఇన్ని సంవత్సరాల కెరీర్లోనూ అంటే దేశవాళీ క్రికెట్, అదేవిధంగా ఇంటర్నేషనల్ క్రికెట్, మరి ఐపీఎల్ లీగ్, ఇతర లీగులు ఆడిన మరి మ్యాచ్లు చూసుకున్నట్టయితే ఈ పిచ్ల మీద ఆడడం చాలా కఠినమైన సవాలు. ఈ డ్రాప్ పిచ్ల మీద నిలబడి ఆడాలంటే ఎంతో సమయం కావాలి. అయితే కొద్దిసేపు కుదురుకున్నాక తప్పకుండా ఆడవచ్చు. అయితే ముందుగా కుదురుకోవాలని చెప్పి మనసులో అనుకున్నా. ఏదేమైనా కూడా ఇటువంటి విజయం సాధించడం పట్ల అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక అదే కాకుండా మరి టీం జట్లో ఐదు రన్స్ ఎలా వచ్చాయో ఒకసారి నాకు కూడా అర్థం కాలేదు. ఏదేమైనా కూడా అది టీం విజయానికి మరి ఎంతో దోహదపడని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మరి వరుసగా ఒక బౌలరు అరవై సెకండ్లు మరి ఆ లోపు బౌలింగ్ వేయకుండా వేయడానికి రాకుంటే మరి టీం పెనాల్టీగా ఐదు రన్స్ విధిస్తుందట ఐసీసీ కొత్త నిబంధన. అయితే ఇటువంటి విషయం నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే టీం విజయంలో కీలక పాత్ర పోషించాలి సంతోషంగా ఉంది. మొత్తానికి ఈ విజయంతో ముందుకు పోతామని చెప్పి వరల్డ్ కప్లో పై స్థాయి సాధించడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి కెప్టెన్ రోహిత్ శర్మ వ్యూహాలతోటి ముందుకు దూసుకుపోతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఏదేమైనా కూడా బ్యాటింగ్కు అనుకూలించే పిచ్చి మరి ఉంటే బాగుంటుంది, కానీ ఈ విధంగా డ్రాప్ పిచ్ మీద ఆడాలంటే ఎంతైనా కష్టం. ఈ వరల్డ్ కప్లో మంచి స్కోరు సాధించలేక టీం చాలా జట్లు చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాస్తవానికి ఈ మ్యాచ్లో విజయం సాధించినందుకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పడం జరిగింది సూర్యకుమార్ యాదవ్.